గౌరవనీయులైన ఎస్పీ అనంతపురం ఎస్పీ ఎంపీ గారు మరియు నగర్ డిఎస్పీ అయినటువంటి సార్ యొక్క సూచనలు ఆదేశాల మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో తెలియజేయలేని అనగా మీరు వచ్చేసి ఈ సంక్రాంతి పండుగను ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము అలాగే మీ యొక్క పిల్లలు ఈ గాలిపటాలు ఎగిరేసేటువంటి సమయంలో కరెంట్ తీయలు కావచ్చు లేదంటే నిద్రపైన ఎక్కి గాలిపటాలు ఎగరేసేటువంటి క్రమంలో కింద జాలి కరెంట్ కరెంటు షాఖలకు గురి కాకుండా జాగ్రత్త వహించి గాలిపటాలు ఎగిరేసేటువంటి క్రమంలో జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నాము అలాగే ఈ పండగ సందర్భంగా ఎక్కడన్నా జూదాలు అనే పేకట్ట కావచ్చు కోడి పందాలు కావచ్చు అటువంటివి ఆడడం అనేటువంటి చట్ట వ్యతిరేకము ఆ విధంగా ఎవరన్నా చేసినటువంటి ఉంది ఏంటంటే వారిపైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తుంటాను ఇంకా ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే ఎవరన్నా సంక్రాంతి పండుగకు బయటికి వారు స్వగ్రామాలకు వెళ్తే కంపల్సరీగా విలేని ఆభరణాలు ఇళ్లలో పెట్టుకోవద్దండి దొంగతనాలకు గురి అయితే ఇబ్బందులకు గురవుతారు కాబట్టి అటువంటి ఆభరణాలు కావచ్చు ఏదైనా విలువైన వస్తువులు ఉంటే వారు వెంట తీసుకుని వెళ్ళాలని అలాగే ఆ సమాచారం మాకు కూడా చెప్తే మేము ఆ ఏరియాలో నిఘాని పెంచడం జరుగుతుందని కోరుచున్నాము ప్రజలకు అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హెల్త్ రైడ్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా సంక్రాంతి పండుగ సంబరాలు చేస్తున్నానని కోరుతున్నాను